Telangana రాష్ట్రంలో ఇప్పటికీ సంచలనం సృష్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ ఫోన్ ట్యాపింగ్ వెనుక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఉన్నారని పెద్ద ఎత్తున ప్రచారం కాగా, కేటీఆర్ ఆ వ్యాఖ్యలను ఎప్పటికప్పుడు ఖండిస్తూ వచ్చారు. కాగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో సంబంధం ఉందని వ్యాఖ్యలు చేసిన కాంగ్రెస్ మంత్రులకు, నేతలకు నోటీసులు పంపారు. మీడియాలో దీనిపై వార్తలు ప్రసారం చేసిన వారిపై కూడా సీరియస్ అయిన కేటీఆర్ వారికి సైతం నోటీసులు పంపారు. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తాజాగా బీఆర్ఎస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో తప్పుడు ప్రచారం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని పిటిషన్లో కోరింది. ఎన్నికల సమయంలో కావాలని తమ పార్టీపై నెగిటివ్ ప్రచారం చేస్తున్నారని, లోక్సభ ఎన్నికల వేళ ఉద్దేశపూర్వకంగానే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని తెరమీదకు తెచ్చి పార్టీ శ్రేణుల్లో అభద్రతా భావాన్ని కలిగించడం ద్వారా ఎన్నికల్లో లబ్ధి పొందాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపిస్తూ తొలుత ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. అయితే ఎన్నికల కమిషన్ పట్టించుకోని కారణంగా తాము హైకోర్టును ఆశ్రయించినట్టు బీఆర్ఎస్ తరపున దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొన్నారు. బీఆర్ఎస్ పార్టీపై జరుగుతున్న అసత్య ప్రచారం ఆగేలా హైకోర్టు చర్యలు తీసుకోవాలని, ఈ విధంగా అసత్య ప్రచారం చేస్తున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ హైకోర్టు ధర్మాసనానికి దాఖలు చేసిన పిటిషన్లో పేర్కొంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఫోన్ ట్యాపింగ్ ద్వారా ప్రతిపక్ష పార్టీల నేతలను, వ్యాపారవేత్తలను, సెలబ్రిటీలను టార్గెట్ చేసి తద్వారా రాజకీయంగానూ ఆర్థికంగానూ బీఆర్ఎస్ లబ్ధి పొందిందని కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించింది. దీనిపై మరింత లోతుగా దర్యాప్తు జరుపుతున్న క్రమంలో తాజాగా బీఆర్ఎస్ పార్టీ హైకోర్టును ఆశ్రయించి తమ పార్టీపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని ఆపాలని కోరింది. మరి హైకోర్టులో బీఆర్ఎస్ దాఖలు చేసిన పిటిషన్ను ధర్మాసనం స్వీకరిస్తుందా లేదా అన్నది తెలియాల్సి ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.